వక్తలుగా ఇక్కడికి వచ్చి తమ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా తోటి కవి మిత్రులకు, రచయితలకు అండ్ విద్యార్థి సంఘాల నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ముందుగా అంటే ఇక్కడికి ఎందుకు వచ్చినంటే, నా స్పందన ఎందుకు తెలియజేయాలనుకుంటున్నానంటే, ఈ పుస్తకం ఈ విధంగా మనం చేతుల్లోకి వచ్చిన తీరు నేను కొంచెం ఒక 2 నిమిషాల్లో చెప్పాలనుకుంటున్నాను. వాస్తవానికి వేణుగోపాల్ సార్ చెప్పారు కదా, ఎప్పుడైతే పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం మొదలైనప్పటి నుంచి, అక్టోబర్లో మొదలైనప్పటి నుంచి డిసెంబర్ వరకు 3 పుస్తకాలు వచ్చాయని చెప్పారు కదా. అలా ఆ సందర్భంలో నేను చరణు వివిధ మీటింగులో కలిసినప్పుడు, వివిధ సందర్భాల్లో మేము మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా కవులుగా, రచయితలుగా, బుద్ధిజీవులుగా మనం ఒక మాటగానో, ఒక రాతగానో, ఒక పాటగానో ఖచ్చితంగా ఈ సమాజంలో మనం నిలబడాలి. ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ని, వాళ్ళ కన్నీళ్ళను కానీ, ఆ తల్లుల పిల్లల ఆ నింగి నేల బాధను, మన గోసను ఖచ్చితంగా వినిపించాలని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాం. ఆ సందర్భం నుంచి వివిధ మిత్రులను మాలో భాగం చేసుకొని కోఆర్డినేట్ చేసుకుంటూ పుస్తకంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశాము. ఈ ప్రయత్నంలో మాకు ఎలింగు పబ్లిషర్స్ ద్వారా మేము ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేశాము. ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేసిన డేవిడ్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలుంగు అంటే కోయ భాషలో వెలుగు, ఎలుంగు అంటే కోయ భాషలో వెలుగు. ఈ ఎలుంగు పేరుతో మేము ఈ పుస్తకాన్ని తీసుకొచ్చాము. అలాగే ఈ పుస్తక ముద్రణకు కొంత ఆర్థిక సహాయం చేసిన కవితా కుందుర్తి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంలో మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మిత్రులు పేర్ల రాము, ఉదయ్ కిరణ్, శశిధర్ నాలిక, వీళ్ళకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.